సినీ కార్మికుల సమ్మె విషయంలో తెలంగాణ సర్కార్ జోక్యం చేసుకుంది. ఫిలిం ఛాంబర్ ఫెడరేషన్ నాయకులతో చర్చించి సమస్య పరిష్కరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. సినీ కార్మికుల సమ్మె ప్రభావం తెలంగాణ ప్రభుత్వ సినిమా పాలసీపై పడుతుందని సీఎం చెప్పినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో సాయంత్రం నిర్మాతలతో, తర్వాత ఫెడరేషన్ నాయకులతో ఫిలిం ఛాంబర్ కీలక చర్చలు జరపనుంది. ఇక సినీ కార్మికుల సమ్మె విషయంలో తెలంగాణ సర్కార్ జోక్యం చేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ఫిలిం కరెస్పాండెంట్ ఫణి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఫణి, చెప్పండి, మరి కాసేపట్లో సినీ కార్మికులకి సంబంధించి ఫెడరేషన్ సభ్యులకు సంబంధించి చర్చలు కొనసాగబోతున్నాయి కదా, ఇవాళ ఎలాగైనా సరే పరిష్కారం దొరికే అవకాశం ఉందా?
ప్రియా, గత 16 రోజులుగా ఏ ఏ ఏ కార్యక్రమం అన్ని కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం. కాకపోతే పరిష్కార మార్గం మాత్రం కనబడలేదు. ప్రతిరోజు కూడా చర్చలు బాగా జరిగాయి. డెఫినెట్గా రేపటితో ఇది ముగిసిపోతుంది అని ప్రతిరోజు చెప్పుకుంటూనే వస్తున్నారు. నిన్న కూడా ఈరోజు మాకు అన్ని అనుకూలంగా ఉన్నాయి, అంతా పాజిటివ్గా జరిగింది, రేపటితో ఈ సమ్మె ముగుస్తుంది అన్నట్టుగా ఫెడరేషన్ నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు ఒక కీలక పరిణామం జరిగింది. ఎందుకంటే ఈ 16 రోజులుగా ఈ సమ్మె జరుగుతున్న విషయం మీద తెలంగాణ ప్రభుత్వం నిజంగా చాలా సీరియస్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. నిర్మాతలు ఏంటి, అసలు ఫెడరేషన్ నాయకులు ఏంటి, ఎవరిది ఏంటి అనేటువంటి మొత్తం విషయాలు సేకరించి ఇది పొరపాటు, ఎందుకంటే తెలంగాణని సినిమా హబ్గా మారుద్దాం అనుకుంటున్న పరిస్థితుల్లో 16 రోజులుగా అసలు షూటింగ్లకు వెళ్లకుండా ఇతర రాష్ట్రాల సినిమాలు చాలా వరకు మన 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 రాష్ట్రంలో రామోజీ ఫిలిం సిటీ కావచ్చు, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర స్టూడియోలు కావచ్చు, ఈ అన్నిటిలోనూ జరుగుతున్న ప్రతి సినిమా కూడా ఆగిపోయింది. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ షూట్ చేసుకొని రావడం అనేటువంటిది కూడా తగ్గే అవకాశం ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇది రాష్ట్రానికి చెడ్డ పేరు తెస్తుంది అని చెప్పేసి ముఖ్యమంత్రి కూడా భావించినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. సో వీటిలన్నింటినీ ఆయన సీరియస్గా తీసుకొని దీన్ని అత్యంత త్వరగా ముగించాలి అని చెప్పి ఇరు వర్గాల వైపు కూడా గట్టిగానే చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి అధికారులందరినీ ఆయన పిలిచి సమావేశం ఏర్పాటు చేసి ఆ అధికారులతో ఇటు నిర్మాతలతోని అలాగే అటు ఫెడరేషన్ వాళ్ళతోని వీళ్ళందరితోని చర్చలు జరపాలి. ఇది తెలంగాణ సినిమా పాలసీకి డెఫినెట్గా ఇది విరుద్ధం అని చెప్పేసి ఆయన సీరియస్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇకపోతే ఈరోజు ఉదయం జరగాల్సినటువంటి నిర్మాతల అలాగే చాంబర్కి మధ్య ఉన్న మీటింగ్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అయింది ప్రియా. అండ్ నిర్మాతలందరూ కూడా వేరేగా ఒక దగ్గర కలిసి సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకా ఆ వివరాలు ఏమీ కూడా మనకి బయటికి రాలేదు. అలాగే ప్రస్తుతం ఫెడరేషన్ దగ్గర కూడా 24 కార్మికుల నాయకులను అందరినీ పిలిచి ఒక అత్యవసర సమావేశం ఏర్పాటు చేసినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఫెడరేషన్ వైపు నుంచి కూడా బంద్ని కాల్ ఆఫ్ చేయాలనేటువంటి ఆలోచన కూడా కనబడుతుంది అన్నట్టుగా కొన్ని విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎగ్జాక్ట్గా ఏంటి, ఏం జరుగుతుంది అనేటువంటిది అవతల ఫెడరేషన్ సమావేశం ముగియాలి. అలాగే at the same time chamber కూడా సాయంత్రం వీలైతే వీళ్ళిద్దరితోనూ ఒకసారి చర్చలు జరపాలనుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే వాళ్ళు ఆ వర్గాలు ఇద్దరినీ కూడా ఇప్పటికే ఫోన్స్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే నిజంగా వాళ్ళు వస్తారా, ఇప్పుడు ఛాంబర్లో మీటింగ్ జరుగుతుందా అనేటువంటిది వేచి చూడాలి. మొత్తం అందరూ కూడా ఇక్కడే ఛాంబర్ దగ్గరే ఉన్నారు. అయితే మీటింగ్ జరగడం బట్టి కూడా ఈ విషయం సాల్వ్ అవుతుందా లేకపోతే ఇంకేం జరగబోతుందని విషయం తెలియాలి.
ఫణి, అయితే ఇప్పటికే 2 వారాల పై నుంచి కూడా ఈ సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. అనేక సార్లు చర్చలు జరిపారు, ఆ చర్చల్లో విఫలమయ్యారు. అండ్ మళ్ళీ నిన్న మొన్న కూడా చిరంజీవితో కూడా చర్చించారు. సో ఇప్పటికీ కూడా పరిష్కార మార్గం అయితే చూపించట్లేదు. ఇప్పుడు ఫైనల్గా సీఎం రేవంత్ రెడ్డి డైరెక్ట్గా ఆయన ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఎలాగైనా పరిష్కరించాలని కోరుతున్న నేపథ్యంలో ఇప్పుడు అటు సినీ కార్మికులు కావచ్చు, ఇటు ఫెడరేషన్ నాయకులు, నిర్మాతలు, ఎవరి డిమాండ్లు ఎవరు ఇప్పుడు ఒక లైన్ మీదకి వచ్చే అవకాశం ఉంది, ఎవరు తగ్గుతారు అంటే వాళ్ళు అడిగిన డిమాండ్లని పరిష్కరించే దిశగానే వెళ్తారా?
ప్రియా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు నిర్మాతలు పెట్టిన 4 ప్రతిపాదనల్లో 3 ప్రతిపాదనలకి ఫెడరేషన్ వాళ్ళు ఒప్పుకున్నట్టుగానే తెలుస్తోంది. ఒక్క విషయంలోని అంటే ఏదైతే 9 to 9 call sheet ఉందో ఆ ఫ్లెక్సిబుల్ కాల్ షీట్ అనేటువంటి దానికి మాత్రం ఫెడరేషన్లో మిగతా యూనియన్లు ఎవరు కూడా ఒప్పుకోలేదు అన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే దానివల్ల వేతనాలు పెంచినప్పటికీ కూడా తాము చాలా నష్టపోతాము అన్నట్టుగా ఫెడరేషన్ నాయకులు చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరితోని కూడా నేను ఎఫ్డీసీ చైర్మన్ అయినటువంటి దిల్ రాజు దానివల్ల మీకు ఏంటి నష్టం, ఎగ్జాక్ట్గా ఏం జరుగుతోంది, దాన్ని ఎలా కాంపన్సేట్ చేయొచ్చు అనేటువంటి విషయం మీద కూడా దిల్ రాజు వాళ్ళందరితోని కూలంకషంగా చర్చించడం జరిగింది. అయితే మెగాస్టార్ చిరంజీవితో కూర్చున్నప్పుడు కూడా ఈ విషయాలు చర్చలోకి వచ్చాయి. అంటే అందరూ కూడా ఆ కాల్ షీట్లో పనిచేస్తున్నారు కదా, ఇంక్లూడింగ్ ఆర్టిస్టులతో సహా అని ఆయన కూడా తన వెర్షన్ని ఫెడరేషన్ నాయకులతో అన్నట్టుగా కూడా మనకు తెలిసింది. అయితే ఎగ్జాక్ట్గా ఈ ఒక్క దీని దగ్గరే ప్రస్తుతం ఫెడరేషన్ వాళ్ళు పట్టుదలగా ఉన్నారు. And at the same time నిర్మాతలు కూడా మేము వేతనాలు పెంచడానికి రెడీగానే ఉన్నాం, కాకపోతే మేము అడిగిన ప్రతిపాదనలన్నిటికీ కూడా ఫెడరేషన్ నాయకులు ఒప్పుకోవాలి అన్నట్టుగా ఉన్నారు వాళ్ళు. సో నిన్న ఛాంబర్ ఫెడరేషన్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత తేలిన విషయం ఏంటంటే డెఫినెట్గా వాళ్ళు తగ్గారు, మేము తగ్గుతాము, సో రేపటితో ఈ సమస్య ముగిసిపోతుంది అని చెప్పినటువంటి ఈ టైంలో తెలంగాణ సర్కారు ఈ విషయంలో జోక్యం చేసుకోవడం అనేటువంటిది ఈ సమస్యని తొందరగా ముగించే దిశగానే కనబడతా ఉంది ప్రియా.
ఫణి, అయితే మరి కాసేపట్లో ఈ చర్చలు మళ్లీ కొనసాగే అవకాశం ఉంది అంటూ నిర్మాతలు అలాగే ఫెడరేషన్ నాయకులు మళ్ళీ కూడా చర్చించి ఎవరు డిమాండ్లు ఏంటి, ఎవరు తగ్గాలి, లేదంటే ఎవరు ఒక లైన్ పైకి రావాలి అనే చర్చ అయితే రాబోతుంది. సో ఫైనల్గా ఇన్ని రోజులు అంటే దాదాపుగా 3 వారాలుగా ఈ సమ్మె జరుగుతోంది. సో ఇవాల్టికైతే ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందని భావించవచ్చా?
డెఫినెట్గా ప్రియా, నిన్నటితోనే యాక్చువల్గా ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చింది అని చెప్పి అందరూ అనుకోవడం జరిగింది. కాకపోతే ఈరోజు ఉదయం జరగాల్సినటువంటి నిర్మాతల సమావేశం ఏదైతే ఉందో చాంబర్తో, అది జరగకపోయేటప్పటికి మళ్ళీ కూడా ఈ విషయం మీద ఈరోజు ఈ సమస్య తేలడం అనేటువంటి విషయం మీద నీలిమేఘాలు కమ్ముకున్నాయి. సో ఫెడరేషన్ నాయకులతో మనం మాట్లాడడం జరిగింది. మాకు ఇంతవరకు ఫోన్ కాల్ రాలేదు, మేము చాంబర్ మమ్మల్ని పిలుస్తాము అని చెప్పింది. సాయంత్రం 4 గంటలకు మాతో మీటింగ్ ఉంటుంది అని చాంబర్ మాకు నిన్న చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు మాకు చాంబర్ నుంచి ఫోన్ రాలేదు అని చెప్పేసి ఫెడరేషన్ నాయకులు అన్నారు. నిజానికి నిర్మాతలతో మార్నింగ్ 11 గంటలకు జరగాల్సినటువంటి మీటింగ్ కూడా రద్దయింది. నిర్మాతలందరూ కూడా మళ్ళీ అత్యవసర సమావేశం ఏర్పరచుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. కానీ ఆ సమావేశం తాలూకా వివరాలు ఏంటి, ఎక్కడ సమావేశం అయ్యారు అనేటువంటి విషయాన్ని కూడా నిర్మాతలు చాలా గోప్యంగా ఉంచడం జరిగింది. సో ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ఈ విషయాలన్నింటినీ మాట్లాడుకోవడానికి ఫెడరేషన్ వాళ్ళు కూడా వాళ్ళ ఆఫీస్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇవన్నిటిని చూస్తూ ఉంటే సాయంత్రం చాంబర్ ఇరు వర్గాల్ని ఒకేసారి పిలిచి మాట్లాడే అవకాశం ఉంది. ఒకవేళ అలా మాట్లాడితే కనుక డెఫినెట్గా ఈ రోజుతో ఈ సమయం ముగిసే అవకాశం కూడా కనబడతా ఉంది Priya.
Right Phani, thanks for the updates.